Karthika masam చివరి సోమవారం కావడంతో rajahmundryలోని ఆలయాల్లో భక్తులు కిటకిటలాడుతున్నారు. శివనామ స్మరణతో శైవక్షేత్రాలు మారుమోగుతున్నాయి. karthika మాసంలో చివరి సోమవారం సందర్భంగా భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. భక్తులు పూజలు చేసి గోదావరి నదిలో కార్తీక దీపాలు వదులుతున్నారు.
చాలా పుణ్యమైనది. ఈ karthika masam నెల రోజులు అందరూ కూడా భక్తులందరూ కూడా శివనామస్మరణతోటి శివాలయాలకు వెళ్ళి గోదావరిలో, పవిత్రమైన గోదావరిలో స్నానమాచరించి శివుని దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుంటారు. ఈ కార్తీక మాసంలో 4 సోమవారాలు కూడా భక్తులు ఉపవాసంతో ఉండి సాయంత్రం శివుడికి దీపం పెట్టి ఆ తర్వాత సాయంత్రం పూట భక్తులు భోజనం ఆరగిస్తారు. ఈ karthika masam యొక్క ప్రత్యేకత ఈ గోదావరి తీర ప్రాంతంలో ఒక్కసారి చూస్తే భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో నలుమూలల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ఈ గోదావరి తీర ప్రదేశానికి వచ్చి ఈ గోదావరి తీర ప్రదేశంలో ఉన్న శివాలయాలకు వేయించేసి అక్కడ ఉండే శివాలయంలో శివుణ్ణి దర్శించుకుని.